Welcome to PVR news. మచిలీపట్నంలో SVR డిగ్రీ కళాశాలలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని జాబ్ మేళాను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో నియోజకవర్గంలో 5 సార్లు మెగా జాబ్ మేళా నిర్వహించి 2250 నిరుద్యోగ యువతులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామన్నారు.
మేము గతంలో 4 నిర్వహించాము, ఇది ఐదో. ఇది వెంకటరాయ గారి నేతృత్వంలో వారే నిర్వహిస్తాం. 3600 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. 8000 మందికి పైగా మరి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే 3600 మందిని సెలెక్ట్ చేయడం జరిగితే 2200 మంది మరి జాయిన్ అయ్యారు. అంటే ఒకటి మీ అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకటి ఫస్ట్ మీ కుటుంబం పట్ల మీరు బాధ్యత ఉండాలి. నేను ఆవారాగా ఉండకూడదు, ఏదో ఒక ఉద్యోగం చేయాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, మా తల్లిదండ్రుల్ని సంతోష పెట్టాలి. ఉద్యోగం చిన్నదా పెద్దదా అని కాదు, మనం స్వతంత్రంగా బతుకుతున్నామా లేదా అనేది ముందు మీరు అందరూ ఆలోచించాలి. పని చేయటం తప్పు కాదు, చిన్న పనైనా చేసి. చాలామంది మొన్నగా ఐపీఎస్ ఆఫీసరు మనం స్టేట్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్లో సిరిగిరిపాడులో నిర్వహిస్తే ఒక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చాడు. ఆయన రీసెంట్గా ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడు. మొన్నటి వరకు ఆయన ఒక కానిస్టేబుల్. ఈరోజు కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పి ఆయన పట్టుదల, ఆయన కష్టం ఆయన ఉన్నత శిఖరాలకి చేర్చింది. మీ అందరినీ నేను తప్పు పట్టడం కాదు, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. డిగ్నిటీ ఆఫ్ లేబర్, మనం ఏ పని చేసినా తప్పు కాదు. సమాజంలో ఈ పని చేస్తే చిన్నతనం, ఆ పని చేస్తే నీ కష్టం మీద నువ్వు బతికినప్పుడు నువ్వు గౌరవనీయుడు అని చెప్పి నేను అంటున్నాను. పారాసైట్స్ లాగా, పరాన్న జీవుల్లాగా తల్లిదండ్రుల మీద లేకపోతే సమాజం మీద ఆధారపడి బతకూడదు ఏ మనిషి కూడా. పారాసైట్స్ అంటే అర్థమవుతుందా?
నల్లులు, జలగలు ఇతరుల రక్తాన్ని పీల్చుకొని వాటి ఆహారంగా చేసుకొని బతుకుతూ ఉంటాయి. మరి తల్లిదండ్రులు ఇప్పటికీ వాళ్ళ రక్తాన్ని దారపోసి మనల్ని పెంచి ఈ స్థాయికి తీసుకొచ్చారు. సభాధ్యక్షులు మరి వెంకటరాయ గారికి, మున్సిపల్ చైర్మన్ గారైనటువంటి మదార్ సాహెబ్ గారికి, పట్టణ పార్టీ అధ్యక్షులు దుర్గారావు గారికి, మరి మా వజ్రం నాయక్ గారికి, సుబాని గారికి, జానీ గారికి, పార్టీకి చెందిన కూటమికి చెందిన నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మీ అందరికీ కూడా శుభాభినందనాలు. భావం లేని కవిత, బాధ్యత లేని యువత, బజారును పడ్డ వనిత. వీళ్ళకి భవిష్యత్తు బ్రతుకు నిరర్ధకం, భవిష్యత్ శూన్యం అన్నాడు ఒక కవి. ఒక కవిత రాస్తే దానికి భావం ఉండాలి, యువతకి బాధ్యత ఉండాలి, వనితకి క్యారెక్టర్ ముఖ్యం. ఇవన్నీ కూడా పెద్దలు చెప్పారు. ఈరోజు యువత మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీ కుటుంబంలోనే మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతోటి వాళ్ళు మేము చదువుకోకపోయినా మా బతుకులు ఇలా ఉన్నాయి, మా బిడ్డల బతుకులు ఇలా ఉండకూడదు అని ఒక ఆశతోటి వాళ్ళకు కూడా ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి. వాళ్ళ కడుపులు కట్టుకొని వాళ్ళ కోరికల్ని అదుపులో పెట్టుకొని మీ అందరినీ ప్రయోజకులు కావాలని చెప్పేసి వాళ్ళు త్యాగం చేస్తూ మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. సరే, డబ్బు ఉన్నోళ్ళు కూడా ఉండొచ్చు, నేను కాదా, కానీ ఈ
ప్రశాంత వాతావరణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి ముఖ్యంగా ఒక ప్రణాళిక రచించుకొని పేదల పాలన పెరుగుతాయి. ఎందుకంటే అందరూ స్వార్థంగా ఆలోచిస్తారు, నిస్వార్థంగా ఆలోచించే నాయకులు చాలా అరుదుగా ఉంటారు. ఆ అరుదైన నాయకులను నేను ఇద్దరు చూశానండి. ఒక ఆయన మన పల్నాడు నియోజకవర్గ ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు. ఎందుకంటే నేను ఒకసారి కలవడం జరిగింది కాలేజీ విషయంలో. ఆ రోజున ఎంత అవగాహనతో చెప్పారు నాకు చాలా అర్థమైంది. ఆయన ఉన్న 5 లక్ష్యాలు, ఒకటి వరికి పూడికల ప్రాజెక్టు నిర్మాణం, అదేవిధంగా మాచర్ల పట్టణంలో ప్రతి ఇంటికి కుళాయి కొత్త ద్వారా ఆ కుళాయి ఏర్పాటు చేయటం, తర్వాత మన సాగర్ నగర్లోనే అనుపనే కార్యక్రమంలో అక్కడ ఒక టూరిజం డెవలప్మెంట్ చేసి మనకి ఆల్రెడీ కాబట్టి చూసాం మనం ఎయిర్పోర్ట్ కూడా రావడం జరుగుతూ ఉందని. అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో మారుమూల ప్రాంతానికి కూడా తాగునీరు చేయించే కార్యక్రమం. ఇట్లా సార్ ఒక 5 ప్రణాళికలను ఒక ప్రణాళిక తీసుకొని దానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే ఫండ్స్ తొందరగా వస్తాయని చెప్పేసి ఈ విధంగా ఆలోచించే నాయకులు నేను చాలా అరుదుగా చూశానండి. ఆ అరుదైన నాయకులు మా బ్రహ్మరెడ్డి గారు ఉండటం, మేము ఆయన నియోజకవర్గంలో మేము ఇక్కడ పనిచేసుకోవడం, దృష్టిని నెలకొల్పడం అనేది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. అందుకని చెప్పేసి మనందరం ఆయన ఏ విధంగా అయితే మన కోసం సపోర్ట్ చేసి మన అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి మన బ్రహ్మారెడ్డి గారిని మనం జీవితాన్ని కూడా గుర్తుంచుకోవాలి. మన మనసులో ఆయనకి స్థానం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మన బ్రహ్మారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎమ్మెల్యే గారు అభివృద్ధికి ప్రదాత, ఏం చేస్తే మాచర్ల నియోజకవర్గం ముందుకెళ్తుందో, ఏ విధంగా ఒక రాజకీయ నాయకులు ఉండాలో, ఏ విధంగా ఉంటే కక్షలు కార్పణ్యాలకు దూరంగా ఉంటుందో ఆ విధంగా ఉంటూ గెలిచిన సంవత్సర కాలంలోనే 5 సార్లు జాతీయ నిర్వహించి ప్రీతమ నాయకుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 1-2 సార్లు జాతీయ నిర్వహించాలి తప్పితే సంవత్సరం కాలంలోనే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో మాకు అర్థమవుతుంది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకునే మేము ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది sir. Thank you very much sir.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.